శావల్యాపురం మండలం బొందిలిపాలెం గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాలను గురించి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశంకర శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
అనుమల ప్రసాద్ గారు ఎక్సే. మరి ఆ రోజు అనుమల వెంకటేశ్వర్లు గారు ఎంపీపీగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు, అందరి మన్ననలు పొందారు. ఆయన కుమారుడు మరి ప్రసాద్ గారు ఈ రోజు ఎంతో రాజకీయంగా చైతన్యం బ్రహ్మాండంగా పేరు తెచ్చుకున్నారు. అనుమల ప్రసాద్ గారు ఈరోజు వినుకొండ టౌన్ లో మంచి పేరు తెచ్చుకొని నియోజకవర్గాలు కూడా మంచి అవినాభావ సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి అనుమల ప్రసాద్ గారు. ఆ విధంగా బీసీల నాయకుడిగా
అనుముల ప్రసాదరావు గారు మాజీ ఎంపీటీసీ మెంబరు, వార్డు మెంబర్ గా పనిచేసినటువంటి వ్యక్తి. వీరి తండ్రి గారు అనుముల వెంకటేశ్వర్లు గారంటే నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో గౌరవ పెద్దలందరికీ తెలుసు, గొప్ప రాష్ట్ర చేనేత నాయకుడు. ఆయన ఎంపీపీగా ఆనాడు 60 సంవత్సరాల క్రితమే గ్రామానికి ఉప సర్పంచ్గా, ఇన్ఛార్జ్ సర్పంచ్ గా పనిచేసినటువంటి వ్యక్తి. వారి కుమారుడు హనుమంతరావు గారు వైస్ ప్రెసిడెంట్ గా పంచాయతీకి ఇన్ఛార్జ్ సర్పంచ్ గా పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా అనుముల ప్రసాదరావు గారు వార్డు మెంబర్ గా పనిచేస్తే వీరి శ్రీమతి లక్ష్మి గారు ఎంపీటీసీగా పనిచేసినటువంటి వారి కుటుంబానికి ఇంత సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది. అయ్యా, గత ఎన్నికల్లో ఈ ప్రసాదరావు గారు, నేను, మేమందరం కూడా ఆ రాజశేఖర రెడ్డి మీద ఉన్న ప్రేమతో ఈ మహానుభావుడు బ్రహ్మనాయుడు గారిని మేము గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత ఆయన చేసిన పనులన్నీ కూడా మీ అందరికీ తెలుసు. నాకు ఆయనకి వైసీపీ కార్యకర్తలందరూ కూడా తగిన రీతిలో గుణపాఠం చెబితే ఈ రోజున మరలా మేమందరం కూడా వాస్తవాన్ని తెలుసుకొని ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు అవసరం, ఆంజనేయులు గారు అవసరం, శ్రీకృష్ణదేవరాయలు గారు అవసరం అని తెలుసుకొని ఈ రోజున మేమందరం కూడా పార్టీలోకి వచ్చాం. ఈ రోజున గౌరవ బీసీ నాయకులైనటువంటి అనూర్ ప్రసాదరావు గారిని తెలుగుదేశంలోకి సాదరంగా ఆహ్వానిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వినుకొండ టౌన్ లో వారి గురించి తెలియని వాళ్ళు ఉండరు. అలాంటి మంచి వ్యక్తిని ఈరోజు పార్టీలో చేరినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి చేరికతో వినుకొండ తెలుగుదేశం పార్టీ ఇంకా బలోపేతమైంది. మీ అందరిని ఉద్దేశించి అనుముల ప్రసాద్ గారు మాజీ ఎంపీటీసీ సభ్యులు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మంచి వర్కర్ సార్.
పార్టీలో చేరుతున్నందుకు అనుముల ప్రసాద్ గారికి
దాని అటుండో రైట్ రైట్ ఉండాలి ఉండాలా అయ్యో ఉండో
ఒకసారి కండ పట్టుకోండి సార్, క్లారిటీ ఉంటుంది సార్.
చేయి పట్టుకునేరా స్వామి.
కండ పట్టుకుంటే క్లారిటీ ఉంటుంది సార్. ఓకే సార్,
వాడు సినిమా డైరెక్టర్ మామూలు.
బాగుంటే మీరు
మన పార్లమెంటు సభ్యులు శ్రీ రామకృష్ణ శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి అయినటువంటి జీవి ఆంజనేయులు గారు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారు, బొందిలిపాలెం గ్రామ కాపురస్తులారా, మన మృదు స్వభావి, మన ఎంపీ గారు మృదు స్వభావి, మితభాషి, విద్యాధికులు. అటువంటి వ్యక్తిని మరలా మనం ఎంపీగా ఎన్నుకున్నట్లయితే ఇప్పుడు జరిగిన విధంగానే అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో చేసేదానికి, పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా చేయించుకునేదానికి మనకు అవకాశం ఏర్పడుతుంది. అలాగే జీవి ఆంజనేయులు గారు ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా వారి సేవా కార్యక్రమాల్ని వారి సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడతా ఇప్పటికీ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తిని కూడా మరలా మనం శాసనసభకు పంపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఇద్దరు వ్యక్తులకి మనం తప్పనిసరిగా సైకిల్ గుర్తుపైన ఓటేసి మనమందరం కూడా అత్యధికమైన ఓట్ల మెజారిటీతో వారిద్దరిని పార్లమెంటుకు, శాసనసభకు పంపాల్సిందిగా మనం విన్నవించుకుంటా ఉన్నాను.